Hi guys, welcome back to my YouTube channel Rocking Letters YouTube ఛానల్ని. మీరు కానీ ఫస్ట్ టైం నా వీడియో చూసినట్లయితే please do like, share and subscribe my YouTube channel friends. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, మర్చిపోవద్దు. ఈ స్టోరీస్ ఎలా ఉంటున్నాయి ఏంటనేది, వీడియోస్ ఎలా ఉంటున్నాయి ఏంటనేది కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇవాళ స్టోరీ పేరు నెత్తిన ముద్దుగా అండి. స్టోరీ చదువుతాను, వినండి. పశ్చిమ గోదావరి జిల్లాలోని ఓ చిన్న గ్రామం వీరవాసం. అక్కడ పుట్టి పెరిగినవాడు రాజు. తండ్రి వ్యవసాయ కూలి, తల్లి చిన్న పంచాయతీ పాఠశాలలో అయ్యమ్మ. మూడో తరగతిలో ఉండగానే రాజు తండ్రితో పొలం పనులకు వెళ్ళడం మొదలుపెట్టాడు. అయితే చదువుపై ఆసక్తి మాత్రం విడవలేదు. రాజుకు చదవాలన్న తాపత్రయం చిన్నప్పటి నుంచే. రోజు స్కూల్కి వెళ్ళి వచ్చాక బండ మీద కూర్చొని పుస్తకాలు చదివేవాడు. ఊర్లోని ఉపాధ్యాయులు అతనికి ప్రోత్సాహం ఇచ్చారు. కానీ ఇంటి ఆర్థిక పరిస్థితులు కష్టంగా ఉండటంతో పదో తరగతి తర్వాత చదువును వదిలేయాల్సి వచ్చింది. ఒకరోజు ఊర్లో ఫ్రీ మెడికల్ క్యాంప్ జరిగింది. అక్కడ వచ్చిన డాక్టర్ నరసింహం గారిని చూసి రాజుకు ఒక కల వచ్చింది, నేను డాక్టర్ కావాలి అని. అప్పటి నుంచి రాత్రింబవళ్ళు పనిచేసి పొద్దున్న స్కూల్కి వెళ్ళి ఎటువంటి కోచింగ్ లేకుండానే ఇంటర్మీడియట్ పూర్తి చేసి నీట్ పరీక్ష రాశాడు. మొదట్లో ఫెయిల్ అయ్యాడు. రెండవ ప్రయత్నంలో మెరిట్లో సీట్ వచ్చింది. కానీ కాలేజీ ఫీజు కోసం లక్షల రూపాయలు అవసరమయ్యాయి. ఆ సమయంలో ఊర్లో ఉన్న టీచర్లు, రైతులు ప్రతి ఒక్కరూ తమ తమలుగా సాయం చేసి మన ఊరి పిల్లవాడే, మన గౌరవమే అని రాజుకు సాయం చేశారు. రాజు వెళ్తూ అన్నాడు, నేను డాక్టర్ అయి అయిపోయిన తర్వాత నేను మళ్ళీ వస్తాను, నా ఊరికి నా సేవ అందిస్తాను. పదేళ్ల తర్వాత ఊరికి ఒక ఆధునిక వైద్య కేంద్రం నిర్మించబడింది, డాక్టర్ రాజు వైద్య సేవాలయం. ఆ హాస్పిటల్ ఎదుగుతూ ఆ గ్రామం తలెత్తి చూసే స్థాయికి వచ్చింది. ఒకసారి ఓ చిన్న పిల్లవాడు ఆ హాస్పిటల్లో అడిగాడు, డాక్టర్ గారు, మీరు ఇక్కడే ఎందుకు ఉన్నారు? మీరు పెద్ద నగరానికి వెళ్ళిపోలేదేంటి అని రాజు చిరునవ్వుతో అన్నాడు. ఇక్కడే నన్ను లేపించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి నా అవసరం ఉంది అని చిరునవ్వుతో సమాధానం చెప్పాడు. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మర్చిపోవద్దు. Please do like, share and subscribe my.